హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటంటే నాకు ఈ కత్తెరతో చాలా జ్ఞాపకం ఉంది. అదేంటో చెప్తాను వినండి. సో పెళ్ళి కాక ముందుకు మా నాన్న నాకు మిషన్ నేర్చుకోమని ఈ కత్తెర కొని కొని తెచ్చాడన్నమాట. సో మా నాన్న ఇప్పటికీ నా మధ్యలో మా మధ్యలో ఇప్పటికీ లేకపోయినా కూడా మా నాన్న నాకు కొని ఇచ్చిన జ్ఞాపకాలు అనేది ఎప్పటికీ నా గుండెలో ఉండిపోతాయి. సో ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకం, నేను భద్రంగా దాచిపెట్టుకుంటాను. సో ఇలా కత్తెర గుర్తొచ్చిందన్నమాట. ఒక అంకులు వెళ్తున్నాడు రోడ్డు మించి వెళ్తుంటే ఇంకా కత్తెర ఉంది కదా, ఇది రిపేర్ చేపిద్దామనేసి ఇలా పట్టుతున్నాడు అన్నమాట, క్లీన్ చేస్తున్నాడు అన్నమాట మంచిగా. సో అదేనండి ఈ వీడియోలో. సో నాకు మాత్రం మా నాన్నతో ఏ ప్రతి చిన్న జ్ఞాపకం ఉన్నా దాన్ని భద్రంగా దాచిపెట్టుకుంటాను. ఎందుకంటే మా నాన్న నన్ను అలా అల్లారముద్దుగా పెంచుకున్నాడు కాబట్టి. సో నా కూతురు నేను లేకపోయినా మంచిగా బ్రతకాలి, మంచి స్థాయిలో ఉండాలనేదే మా నాన్న కోరిక. సో మా నాన్న ఇచ్చిన ప్రతి జ్ఞాపకం కూడా నేను మంచిగా దాచిపెట్టుకుంటాను. సో ఇదేనండి ఈ వీడియోలో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.